బాపట్ల జిల్లాలోని లంకగ్రామాల్లో వరద నష్టాన్ని కేంద్ర బృందం పరిశీలించింది. పంట నష్టానికి సంబంధించి వేమూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను ముగ్గురు అధికారుల బృందం వీక్షించింది. జిల్లా కలెక్టర్ వెంకటమురళి, స్థానిక ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు నష్టం వివరాలను అధికారులకు వివరించారు. కృష్ణానదికి వరదతో వేమూరు నియోజకవర్గంలో పంటలు, రహదారులు, ఇళ్లు దెబ్బతిన్నాయని కలెక్టర్ తెలిపారు.
మన బాపట్ల జిల్లాకి ఏవైతే మనకు Krishna river floods, huge water, eleven point four four lakh cusecs water వచ్చి ఏదైతే డెవాస్టేషన్ జరిగిందో, డ్యామేజెస్ జరిగిందో, మొత్తం horticulture crops, agriculture crops and inundation of the houses, మనకి అనిమల్ దీనికి జరిగినటువంటి cattle loss, roads, infrastructure, electricity, Panchayat Raj roads, R and B roads, ఇవన్నీ కూడా స్కూల్ స్కూల్ బిల్డింగ్స్ ఏమేమి జరిగిందో వాటన్నిటినీ వాళ్ళు కళ్ళతో చూసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వాళ్ళ యొక్క రిపోర్ట్స్ని ఇచ్చి దానికి సంబంధించి ఏదైతే రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ సంబంధించినటువంటి నామ్స్ ప్రకారం, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ నామ్స్ ప్రకారం ఏవైతే డబ్బులు మనకు రావాల్సి ఉన్నాయో స్టేట్కి, దానికి సంబంధించిన హెల్ప్ చేయడం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టీం వచ్చారు.